మేడం ఎట్లా ఉంది మేడం సినిమా? బాగుందా? రీచ్ అయిందా ఎక్స్పెక్టేషన్స్?
రీచ్ అయింది.
పార్ట్ 3 ఉందంటారా?
అనుకుంటా ఉందండి.
బాగుందా? మొత్తం యాక్షన్ సీన్స్ ఉన్నాయా, రొమాన్స్ ఎక్కువ ఉందా?
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? హ్యాపీనా?
హ్యాపీ.
కలెక్షన్స్ వచ్చేస్తాయంటారా మొత్తం?
రావచ్చు.
కెమిస్ట్రీ ఎలా ఉందండి? శ్రీవల్లి పుష్పరాజు బాగుందా?
బాగుంది.
మ్యూజిక్
మ్యూజిక్ కూడా బాగుంది.
ఓకే.
కొంచెం బాగుంటే బాగుండేది అనిపిస్తుంది.
కథ అయిపోయిందా? ఇంకా పార్ట్ 3కి ఏమన్నా లీడ్ ఉందండి?
ఉంది, ఇంకా అయిపోయింది.
విలన్లో చచ్చి ఉన్నారా ఇంకా? ఎలా ఉంది సార్? సూపర్ ఉందా? హ్యాపీనా?
హ్యాపీ.
మిడ్ నైట్ 1000 రూపాయల టికెట్.
లాస్ట్ సూపర్ ఉంది సినిమా.
లాస్ట్ లాస్ట్ సెకండ్ హాఫ్ ఎలా ఉందండి?
లాస్ట్ మస్తుంది సినిమా. సంగడే బాగుంది.
ఐటమ్ సాంగ్ ఎలా ఉందండి బ్రో?
గట్టిగా గట్టిగా చెప్పాలి.
ఎలా ఉంది బ్రో? చెప్పండి బ్రో, ఎలా ఉంది? ఓకే, ఫైట్స్ ఎలా ఉన్నాయి?
100 కేజీఎఫ్లు, 100 కేజీఎఫ్లు.
100 కేజీఎఫ్ లో. ఓకే,
ఎన్ని డైట్లు తిన్నా, ఎన్ని ఫ్రూట్లు తిన్నా ఇట్లా గ్లో రాదు. ఇలాంటి సినిమా చూస్తాం మేము.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో? యాక్షన్ సీన్స్ BGM ఎలా ఇచ్చిండు?
చింపే పాడేశాడు అన్న అసలు. యాక్షన్ సీన్ బీజిఎం చంపేశాడు. డిఎస్పి వాళ్ళు వీళ్ళు అవసరం లేదు, డిఎస్పి ఎర్రకొట్టేశాడు సినిమా మొత్తం.
ఓకే,
నేషనల్ అవార్డు ఒకసారి alluarjun వెళ్ళడు, ఇంటికి పంపాడు national award.
Climax fight super అని చెప్పేసి బయట టాకు.
అసలు చంపేశాడు క్లైమాక్స్ అదే చంపేశాడు అసలు సినిమా.
ఎలా ఉంది అసలు క్లైమాక్స్?
క్లైమాక్స్ ఫైట్ ఎర్రకొట్టేశాడు అసలు.
గంగమ్మ జాతర.
గంగమ్మ జాతర అయితే సీట్లలో కూర్చోరు ఎవడు, సీట్లలో కూర్చోడు.
srileela ఎలా ఉందన్న ఐటమ్ సాంగ్? srileela
ఇచ్చి పడేసింది కానీ సినిమా మాత్రం వేరే లెవెల్ అన్న.
అసలు సమస్య లేదా?
అన్నా
ట్రోలర్స్కి ఏం చెప్తారన్న?
బ్యాండ్ వాళ్ళు లైట్ తీసుకో.
ఏమైనా ఓకే,
సినిమా చూసాక సినిమా చూడమని అప్పుడు ట్రోల్ చేసుకో. ఒక్కసారి 500 పెట్టు మనం, వాళ్ళ ఫ్యాన్ వదిలేసి ఇటు వస్తారు అందరు ఆరామ్సే.
అంతేనా? మారిపోతారా? ఎలా ఉందన్న?
బాగుందన్న సినిమా, బాగుంది, సూపర్ బాగుందన్న.
బాగుందా? బీజిఎం ఎలా ఉంది? Sreeleela dance, item song అన్నీ బాగున్నాయా?
అన్ని బాగున్నాయి. ఇంకోసారి చూడాలి మళ్ళీ పొద్దున్నే, ఇంకోసారి చూడాలి.
హ్యాపీనా? 1000 రూపాయల టికెట్ ఎంతైనా పెట్టచ్చా?
ఓ ఎంత అయినా తీయొచ్చు, ఎంత అయినా పెట్టచ్చు. పొద్దున్న మళ్ళీ
లాస్ట్ ఫైట్ ఇంకా తెలుగులో ఇప్పుడు వరకు ఎవరు తీయలేదు అలాగ.
ఓకే, ఏం సార్ అంత స్పెషల్ ఫైట్లో?
అదంతా సూపర్ హిట్. అసలు ఫైట్ ఆ యాక్షన్ ఇప్పుడు వరకు తెలుగులో ఎవడో ఇప్పుడు వరకు తీయలేదు.
మొత్తం చేతులు కట్టేసి కొడతారా?
ఇండియాలోనే తీసి ఉండాలి అలాంటి ఫైట్ అది.
ఓకే, చేతులు కట్టేసి కొడతారంట కదా.
అచ్చచ్చా, ఇంకా అలాంటి రియాలిటీ కానీ అంత సూపర్ హిట్ సినిమా కానీ లేదు.
పులిని చూడొచ్చా హీరోలో?
ఇంకా అసలు ఎవడో చేయలేడు యాక్షన్.
ఓకే, ఎలా ఉందన్న?
బ్రో సినిమా మాత్రం ర్యాంప్. అసలు ఇలాంటి సినిమా నాకు తెలిసి ఇంకా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరు తీయలేరు.
ర్యాంపా? ఓకే, ట్రోలర్స్కి ఏం చెప్తావు బ్రో?
అరాచకం పూనకాలు అందరికి. ట్రోలర్స్ అందరూ పడుకోండి, ఇంకా కొట్టేసుకొని పడుకోవడమే అందరూ. ఇంకా బ్రో
బాక్స్ ఆఫీస్ ఎంత టచ్ చేయొచ్చు? బాక్స్ ఆఫీస్ ఎంత టచ్ చేయొచ్చు?
2000
2000 కోట్ల?
2000.
ఫుల్ హ్యాపీయా అన్న? ఎలా ఉందన్న? 100 కేజీ అన్న ఎలా ఉందన్న?
Waiting for Rampage, waiting for Rampage.
ఎంత రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
10 అన్న, 10 10 blockbuster.
10 out of 10.